Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే బాలు ఇక లోపలికి వస్తాడు. రాగానే మీనా, ఏంటండి అలా ఉన్నారేంటి? కొంపతీసి వాడిని కనుక ఏమైనా కొట్టారా ఏంటి? ఆ అదే పని, వెళ్ళి వాడికి గాయాలకి మందు రాయు, నాకేదో అనుమానంగా ఉంది, నువ్వే వాళ్ళని పంపించావా ఏంటి నా మీద రివెంజ్ తీర్చుకోవడానికి? అవును మరి, నేను ఒక రాకాశిని కదా. అవును నువ్వు రాకాశి కాదు, అందాల రాక్షసివి అంటూ బాలు మీనాని ఇక రొమాంటిక్గా చూస్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే ప్రభావతి, అదేంటి అలా ఎలా కుదురుతుంది, కుదరదంటే కుదరదు అని శోభతో గొడవ పడుతూ ఉంటుంది. అప్పుడే మీనా, ఏవండి మళ్ళీ గొడవ? అవునా, ఈసారి ఖచ్చితంగా పెద్ద గొడవే అవుతుంది. ఏంటండి మీరు, ఇది మన ఫంక్షను, శాపనార్థాలు పెడతారేంటి? అది కాదు మీనా, మా అమ్మ పెద్ద ఒంగోలు గిత్త, ఇక ఆ డబ్బులమ్మ అమ్మ రాక్షసి, మరి ఇద్దరు కలిస్తే గొడవేగా అవుతుంది, మీరు ఆగండి, ఎప్పుడు ఇలాగే మాట్లాడతారు, అక్కడ ఏం జరుగుతుందో చూసొస్తాను అని చెప్పేసి ఇక అక్కడికి వెళ్తుంది మీనా. వెళ్ళేసరికి శోభ, అలా ఎలా కుదురుతుందండి, ఈ ఫంక్షన్ మా అమ్మాయి కోసం మేము గ్రాండ్గా ఏర్పాటు చేసాం, అలాంటప్పుడు మొట్ట మొదటిగా నా కూతురికి నల్లపూసల కార్యక్రమం జరగాలి కానీ మీ పెద్ద కోళ్ళకి చేస్తానంటారేంటి, మేం ఒప్పుకోం. అదేంటండి, రోహిణి మా ఇంటికి పెద్ద కోళ్ళు, మనోజ్ కదా రవి కంటే పెద్దవాడు, అలాంటప్పుడు వాళ్ళకే కదా ముందుగా నల్లపూసల కార్యక్రమం జరగాలి, అలా ఎలా మాట్లాడతారు? మీరు ఒప్పుకున్నాకే కదా మేం కూడా ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాము. ఒప్పుకున్నాను, నా కూతురుతో పాటు రోహిణికి కూడా చేస్తాను అంటే, అంతేగాని ముందు మీరు రోహిణికి చేస్తానంటే నేను ఎలా ఊరుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటే ఇక సత్యం, ప్రభా దీనికి ఇంత గొడవ చేయడం అవసరమా? అది కాదండి, ఫంక్షన్ వాళ్ళు చేస్తున్నారు, అలాంటప్పుడు వాళ్ళకి ఎలా నచ్చితే అలా చేయడమే మంచిది అని వెనకాలనే ఇక శృతినైతే స్టేజ్ మీద కూర్చోబెడతారు. ఇక ఇంతలోకి మీనాని రమ్మని సత్యం అంటాడు. ఇక బాలుని రమ్మని కానీ నేను రాను, అక్కడ ఏదో ఒక గొడవ అవుతుంది, వాళ్ళతో నేను గొడవ పడితే అందరూ అప్పుడు బాధపడతారు అని వెనకాలనే ఇక మీనా అలాగే ప్రభావతి సత్యం అందరూ కూడా స్టేజ్ మీదకి వెళ్తారు. వెళ్ళేసరికి శృతికి నల్లపూసల కార్యక్రమం జరిపిస్తూ ఉంటారు. ఇక సురేంద్ర అలాగే శోభ మాత్రం సత్యాన్ని చూస్తూ చాలా కోపంగా ఉంటారు. ఇక శోభ, అలా ఉండమాకండి. ఎలా ఉండాలి శోభ, అసలు ఆ సత్యంగాడు నా పక్కన నాతో పాటు సమానంగా నుంచుంటేనే నా మీద నాకే అసహ్యం వేస్తుంది, వాళ్ళని ఏమీ చేయలేకపోతున్నాం. ఎందుకంటే అలా అంటున్నారు, వాళ్ళని ఏదో ఒక రకంగా అవమానించడమే కదా ఈ ఫంక్షన్ని మనం పెట్టింది, ఖచ్చితంగా అది జరుగుతుంది, మీరేం ఫీల్ అవ్వద్దు అని చెప్పేసి ఇక అంటూ ఉంటే ఇంతలోకి సురేంద్ర, అమ్మా శృతి, ఇదిగో ఈ చైన్ మీ నాన్న నీకు ఇస్తున్న స్పెషల్ గిఫ్ట్. డాడీ ఇంత గోల్డ్ ఉండగా మళ్ళీ ఈ చైన్ ఎందుకు? ఏదో ఈ అకేషన్కి నీకు గుర్తుగా ఉండాలని నేను ఈ చైన్ని స్పెషల్గా డైమండ్స్తో చేపించాను అని వెనకాలనే ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇక ఆ చైన్ని డైమండ్స్ చైనా లక్షల్లో ఉంటుందేమో అని అంటూ ఉంటే కామాక్షి లక్షల్లో కాదు యాభై లక్షలు డెబ్బై లక్షల దాకా ఉంటుంది. అవునా కామాక్షి? అవును. సరే కానీ నువ్వు అలా నోరు తెరకు వదినా, అందరూ చూసారంటే వీళ్ళ అత్తగారికి డబ్బు నగలంటే ఇంత పిచ్చా అనుకుంటారు అని వెనకాలనే ప్రభావతి ఇక అదేంటమ్మా శృతి, మీ నాన్న అంత ప్రేమగా ఇస్తుంటే ఎందుకమ్మా అంతసేపు వాదిస్తున్నావు, తీసుకోవచ్చు కదా అని వెనకాలనే ఇక శృతి ఆ చైన్ని మెడలో వేసుకుంటుంది. మీనా హెల్ప్ చేయవా అని వెనకాలనే మీనా వెళ్ళి ఇక ఉక్సుని పెడుతూ ఉంటుంది. ఇంతలోకి శృతికైతే నల్లపూసల కార్యక్రమం చేర్పిస్తూ ఉంటారు. ఇక విద్య అయితే ఏ రోహిణి, శృతికి నల్లపూసల కార్యక్రమం జరిపిస్తున్నారు. అదేంటి ముందు నాకు కదా జరిపించాల్సింది? లేదు, శృతి వాళ్ళ అమ్మగారు ఈ ఫంక్షన్ చేస్తుంది మేము, అలాంటప్పుడు మా కూతురికి మొదట చేస్తాం తప్ప మీ పెద్ద కోళ్ళకి ఎందుకు చేస్తామో అని గొడవ పడ్డారు. అవునా, ఇప్పుడు ఆంటీ డైరెక్ట్గా నా దగ్గరకు వచ్చేస్తుందేమో, అసలే ఆంటీ ఆ విషయంలో కోపంగా ఉండుంటారు, ఇప్పుడు ఈ కోపం అంతా నా మీదే చూపిస్తారేమో, నాన్న ఇంకా రాలేదేంటి అని. అవునే, మరి నేను చెప్పింది చేసావా లేదా? ఆల్రెడీ చేశాను, ఇప్పుడు ఈ పాటికి వాడు ఆ బాలుతో మందు కొట్టిస్తూ ఉండుంటాడు అని వెనకాలనే ఏమో వెళ్ళి చూడవే అని అంటుంది. ఇంతలోకి ఒక పక్కన బాలు సీరియస్గా కూర్చుని ఉంటాడు. అప్పుడే అక్కడికి ఇక ఈ పురమాయించిన అతనైతే వస్తాడు. ఏం బాసు ఖాళీగా కూర్చున్నావేంటి? నిన్ను చూస్తుంటే నాకు జాలిగా అనిపిస్తుంది. నన్ను చూసి జాలిపడాల్సిన అవసరం నీకేముంది? అదేంటి బాసు, నిన్ను చూస్తుంటే బాగా మందు కొట్టేవాళ్ళ కనిపిస్తున్నావు, అలాగే చూస్తుంటే డల్గా కూడా కనిపిస్తున్నావు. అందుకే నీ కోపాన్ని డల్నెస్ అంతా తగ్గించడానికి నేను ఒక పెద్ద బందోబస్తు ఏర్పాటు చేశాను. నా కోసమా? అవును బాసు, రా నాతో పాటు రా అంటూ బాలుని చేయి పట్టుకొని తీసుకెళ్తుంటే వీడెవడు అసలు, వీడెవడో కూడా నాకు తెలీదే, నా కోసం బందోబస్తు ఏర్పాటు చేశానంటున్నాడు. కొంపతీసి బయట రౌడీలతో కుమ్మిస్తాడా ఏంటి? అయిపోయాడు నా కొడుకు, ఫంక్షన్ బయట కాబట్టి వీడిని ఎరగదీసేస్తాను అంటూ బాలు అయితే ఇక మెల్లగా అలా వెళ్తూ ఉంటాడు. వెళ్ళేసరికి కార్ దగ్గర తీసుకెళ్తాడు. ఏంటి బాసు అలా చూస్తున్నావు? నీకు నేను ఫుల్ మందు సెటప్ ఏర్పాటు చేశాను చూడు అంటూ కార్ డిక్కీని ఓపెన్ చేస్తాడు. ఒక్కసారిగా hot chips, omelette, chicken pakodi, అలాగే బా మందు అన్నీ కూడా ఉంటాయి. ఇదేంటి ఇన్ని రకాల మందులున్నాయి? వైను, విస్కీ, రంబు, నువ్వేం తాగుతావో తెలియదు కదా బ్రో అని వెనకాలనే ఏంటి వీడు నేనేం తాగుతానో తెలియదని అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు అంటే వీడితో ఎవరో నాతో తాగించమని చెప్పారు, చెప్తా వీడి పని అని చెప్పేసి సరే నాకు మందు కొట్టడం అలవాటే కానీ ఇప్పుడు ఫంక్షన్ జరుగుతుంది కదా బ్రదర్, అలాంటి ఫంక్షన్స్ ఎన్నో జరుగుతాయి, మన మందు వాళ్ళకి ఇలాంటి ఫంక్షన్స్ కొత్త ఏమీ కాదు, ముందు నువ్వు తాగు అంటూ గ్లాస్లో మందు పోసేస్తాడు. ఇక బాలు అయితే ఆ మందు గ్లాస్ పట్టుకొని ముందు ఈ మందుని కొంచెం కింద పారబోసి తాగుదాం, అదేంటి దిష్టి తగులుతుందని అని అంటాడు. ఇక మీనా అయితే శృతి పూలు నల్లపూసల కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక కిందకి వచ్చి, ఇదేంటి ఈయన ఎక్కడ కనిపించట్లేదే, అక్కడే కూర్చోమన్నానే, ఎక్కడికి వెళ్ళాడీనా, కొంప తీసి వాళ్ళతో గొడవ పడుతున్నాడా ఏంటి అని చెప్పేసి మీనా ఇక బాలుని వెతుక్కుంటూ వెళ్తుంది. ఇంతలోకి రోహిణి అలాగే విద్య అక్కడికి వస్తారు. రాగానే ప్రభావతి, రోహిణి మీ నాన్నేంటి ఇంకా రాలేదు, అసలు వస్తాడా, వచ్చే బుద్ధి ఏమైనా ఉందా అంటే అది అని అంటూ ఉంటే ఇక శోభ, ఏంటి రోహిణి వాళ్ళ నాన్న ఇంకా రాలేదా, పంతులు గారు ఇక ఆలస్యమవుతుంది, త్వరగా వేరే జంటని కూడా తీసుకురండమ్మా అని అంటాడు. ఇక వెంటనే మనోజు అలాగే రోహిణి కూడా ఇక వెళ్ళి స్టేజ్ మీద కూర్చుంటారు. ఇక ప్రభావతి టైం అయిపోయాక చెప్తాను పని అని చెప్పేసి ఇక తంతుని ముగించేస్తుంది. ఇంతలోకి బాలు అయితే మందు తాగకుండా ఆ గ్లాస్లో ఉన్న మందుని మెల్లగా పక్కన పంపేస్తూ ఇక అతని దగ్గర తాగినట్టు బిల్డప్లు ఇస్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే మీనా బాలుని వెతుక్కుంటూ అక్కడికి వస్తుంది. రాగానే బాలు ఇంకా మందు గ్లాస్ పట్టుకొని ఉంటాడు. ఆ చూసిన మీనా, ఏవండి ఏం చేస్తున్నారు మీరు, ఈరోజు మందు తాగరని నాతో ఒట్టేశారు కదా, మరిదేంటి ఇతనితో కలిసి మందు కొడుతున్నారు, మందు తాగితే మీరు ఎలా ఉంటారో మీకు తెలుసు కదా, ఎందుకండి ఇలా చేశారు, ఇప్పుడు ఏం చేయాలి భగవంతుడా, ఇటివ్వండి ఆ గ్లాసు అని అంటూ ఉంటే మీనా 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 ఆగు, దయచేసి అలా చేయమాకు మీనా, ఆగు మీనా అని అంటూ ఉంటే ఇంతలోకి ఒక పక్కన బాలు అయితే ఇక మీనాని పక్కకి తీసుకెళ్తాడు. ఏంటండి మీరేం చేస్తున్నారు, మాటిచ్చి మాట తప్పుతారా? మీనా నేను మాట తప్పడం కాదు, వాడిని చూసావా ఎలా ఉన్నాడో, ఎలా ఉన్నాడు, దున్నపోతులా ఉన్నాడు, వాడికి అస్సలు బుద్ధి లేదు, వాడి పని చెప్తానుండు. అది కాదు మీనా, కావాలని నేను కూర్చుంటే నన్ను బ్రదర్ బ్రో అంటూ బయటకు తీసుకొచ్చి నేను ఏం తాగుతానో తెలీదని అన్ని రకాల మందులు తీసుకొచ్చి అక్కడ పెట్టి నన్ను తాగమని అడుగుతున్నాడు. వీడిని చూస్తుంటే ఖచ్చితంగా వీడిని ఎవరో నన్ను తాగించడానికి పెట్టినట్టున్నారు. అదేంటండి? అవును మీనా, కావాలని నాతో గొడవ పడించి నన్ను అందరి ముందు బ్యాట్ చేయడానికి వీణ్ణి ఆ డబ్బులమ్మ అమ్మాయి పురమాయించుంటుంది. అవునండి, శృతి వాళ్ళ అమ్మ ఇంత చీప్గా ఆలోచిస్తుందా? ఆ సురేంద్ర ఆ శోభ అలాంటి వాళ్ళే మీనా, నీకు వాళ్ళ గురించి తెలీదు అని అంటూ ఉంటే ఇక బాలు, అందుకే వాడి ముందు నేను మందు కొట్టినట్టు నాటకాలు ఆడాను, ఆ ప్లాన్తోనే వాడిని ఎలా బురుడి కొట్టిస్తానో చూస్తూ ఉండు అంటూ బాలు అయితే ఇక అక్కడికి వచ్చి, ఇదిగో మా ఆవిడ అలాగే ఉంటుంది నువ్వు పోయి అంటూ అతనితో బాగా ఫుల్గా తాగించేస్తాడు బాలు. ఇక ఫుల్గా తాగేసిన అతను, బ్రో నీతో మందు కొట్టించేశాను, ఇక నా పని అయిపోయినట్టే అని అంటాడు. వెంటనే మీనా ఆ మాట విని షాక్ అవుతుంది. అంటే ఈయన చెప్పింది నిజమే అన్నమాట అని అనుకుని ఇక అనుకుంటూ ఉంటే విద్య అప్పుడే బయటకు వచ్చి చూస్తుంది. ఇక బాలు కూడా మందు కొట్టడం చూసి అమ్మయ్య నా ప్లాన్ సక్సెస్ అయింది అంటూ రోహిణి దగ్గరికి వెళ్తుంది. ఇక రోహిణి, విద్య ఇప్పుడు కనుక మనం ఏదో ఒకటి చేయకపోతే ఖచ్చితంగా ఆంటీ నన్ను మెడపట్టి బయటికి గెంటేస్తుంది, టెన్షన్ పడమాకు రోహిణి, ఎందుకలా టెన్షన్ పడతావు? ఏంటి విద్య ఇంత జరుగుతుంటే టెన్షన్ పడకుండా ఏం చేయమంటావు? అక్కడ వాడు మనం పురమాయించిన వాడు బాలుతో ఆల్రెడీ మందు కొట్టించాడు. కాసేపట్లో చూడు ఇక్కడ గొడవ గొడవ జరుగుతుంది, ఇందులోంచి నువ్వు ఖచ్చితంగా తప్పించుకుంటావు అని అంటూ ఉంటే రోహిణి చాలా సంతోషపడిపోతుంది. అవునా విద్య అని అంటూ ఉంటే అప్పుడే మనోజ్ అక్కడికి వస్తాడు. రోహిణి ఇదేం బాలేదు, ఏమైంది మనోజ్, నువ్వు చేసే పని కొంపతీసి మనోజ్ వినేశాడా ఏంటి అని అనుకుంటూ ఉంటే మనోజ్ నేనేం చేశాను, నువ్వేం చేయడం ఏంటి, మీ నాన్న ఈరోజు వస్తారు అన్నావు కదా, నన్ను ఇంట్రడ్యూస్ చేస్తానన్నావు, బిజినెస్కి మనీ కూడా ఇప్పిస్తానన్నావు, మరి ఇప్పటి వరకు మీ నాన్న రాకపోవడం ఏంటి? రోహిణి అమ్మ నన్ను బాగా అడుగుతుంది, ఎట్టి పరిస్థితిలో మీ నాన్న ఈరోజు రావాలి. మనోజ్ నాన్న ఆల్రెడీ బయలుదేరారు, ఫ్లైట్లోనే ఉన్నారు, తప్పకుండా వస్తారు అని అంటూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే బాలుగాడు తాగుబోతుని కొట్టుకుంటూ లోపలికి తీసుకొస్తాడు. ఒక్కసారిగా శోభ అలాగే సురేంద్ర షాక్ అయిపోతారు. ఏంటి ఏ బాలు ఏం చేస్తున్నావు నువ్వు అని అంటూ ఉంటే ఇక సత్యం, ఒరే బాలు ఏం చేస్తున్నావు నువ్వు? అమ్మ మీనా నువ్వు కూడా ఉన్నావు కదమ్మా, ఏమైంది, ఎందుకు అతన్ని అలా కొట్టాడు కొడుతున్నాడు వీడు అని అంటూ ఉంటే ఇక ప్రభావతి, వీడికి కొట్టడం తా కొత్త ఏమీ కాదు కదా, ఏంటి మందు కొనసాసన వస్తుంది అంటే వీడు తాగినట్టున్నాడు, వీడు మళ్ళీ ఏం గొడవ చేస్తాడో ఏంటో, వీడిని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పండి అని సత్యంతో చెప్తుంది. ఇక శోభ, ఏవండి మనకి మంచి అవకాశం దొరుకుతుందని ఎదురు చూసాం, ఇదే మంచి అవకాశం, అసలు ఈ అవకాశాన్ని మనం వదులుకోవద్దు అని చెప్పేసి అనగానే సురేంద్ర, ఏయ్ నీకు అసలు సెన్స్ ఉందా, ఇలాంటి కార్యక్రమాలకి మందు ఎవరైనా కొడతారా, మందు కొట్టడానికి నీకు సిగ్గులేదు? హలో సార్ ఆగండి, మరీ అంతా నటించే మాకండి, వీడిని పురమాయించి నాతో మందు కొట్టించి నాతో గొడవ చేయించాలని మీరే నాటకాలు ఆడారు, దొరికిపోయేసరికి ఇద్దరు అమాయకుల్లాగా నాటకాలు ఆడుతున్నారేంటి అని వెనకాలనే శోభ, ఏం మాట్లాడుతున్నాడు మీ అబ్బాయి, అసినా మాకేం అవసరం, అసలు అతను ఎవరో కూడా మాకు తెలీదు, అలాంటిది వాడిని మేమిక్కడ ఈ బాలు గురించి ఎందుకు పెడతాము అని చెప్పేసి శోభ భుజాలు తడుముకుంటూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే విద్య ఏమైంది గొడవ అంటూ అక్కడికి వస్తారు. ఒక్కసారిగా బాలు అతన్ని పట్టుకోగానే విద్య రోహిణి టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక బాలు, ఏంట్రా అలా చూస్తున్నావు, నిన్ను నాతో మందు కొట్టించమని ఎవరు చెప్పారు, చెప్తావా లేదా అంటూ తనని బాగా కొడుతూ ఉంటాడు. ఒక్కసారిగా అతను, చెప్తాను సార్ చెప్తాను, ఇదిగోండి ఆ మేడమే మీతో మందు కొట్టిస్తే డబ్బులు ఇస్తానంది, మీతో ఫుల్గా మందు కొట్టించి మిమ్మల్ని గొడవ గొడవ చేసేలా చేయమంది, అందుకే ఇదంతా చేశాను అంటూ రోహిణి విద్య వైపు చూపిస్తుంది. అది చూసి సత్యం అలాగే ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మీనా కూడా షాక్ అయిపోతుంది. శోభ సురేంద్ర కూడా షాక్ అవుతారు. ఇక వెంటనే ప్రభావతి, రోహిణి ఏంటి వీడన్నది నిజమేనా ఆంటీ అది అని అంటూ ఉంటే, ఏంటి మేడం ఇతను నన్ను చావబాతున్నాడు, మీరు ఎప్పటికైనా నిజం చెప్పండి, మీరేగా చెప్పారు, మీరు చెప్తేనే కదా నేను ఇదంతా చేశాను, మీరేగా నాకు డబ్బులు ఇచ్చారు అని అంటూ ఉంటే ఇక బాలు, పార్లరమ్మా అంటే నా మీద ఈ కుట్ర పన్నింది నువ్వా? నా మీద ఇంత పెద్ద కుట్ర చేస్తావా అని వెనకాలనే మీనా, రోహిణి మా ఆయన నీకే అన్యాయం చేశాడని ఎందుకు మా ఆయన్ని ఇలా తాగించి ఫంక్షన్లో గొడవ చేసి మా ఆయన్ని అందరి ముందు తలదించుకునేలా చేద్దామని ఎందుకు అనుకున్నావు? చెప్పు రోహిణి, మా ఆయన నీకు ఏ అన్యాయం చేశాడు అని అంటూ ఉంటే ఇక ప్రభావతి ఒక్కసారిగా రోహిణి చంప పగలగొడుతుంది. దాంతో రోహిణి, ఆంటీ నోర్బై, ఎందుకు ఇలా చేశావు చెప్పు, ఎందుకు బాలుగాడితో తాగించడానికి వాడిని తీసుకొచ్చావు, ఏం జరుగుతుంది అసలు, నువ్వేం చేస్తున్నావు అని అంటూ ఉంటే ఆంటీ అది అది అని అంటూ ఉంటే ఇక విద్య, ఆంటీ దయచేసి రోహిణిని కొట్టద్దు, మీరు రోహిణి వాళ్ళ నాన్నని ఇండియాకి రమ్మని చెప్పారంట కదా, అలా రావటం కుదరదు, దానికి ఎక్కడ రోహిణిని మీరు తిడతారన్న భయంతో బాలుతో తాగిస్తే బాలు గొడవ చేస్తాడు, అప్పుడు అందరి ఫోకస్ బాలు మీదకి వెళ్తుంది, రోహిణిని ఎవరు వాళ్ళ నాన్న కోసం అడగరు కదా, అందుకనే రోహిణి ఇలా అబద్ధం చెప్పింది. అవును మీ అందరూ అనుకున్నట్టు రోహిణి వాళ్ళ నాన్న దుబాయ్లో లేరు, అసలు రోహిణికి నాన్నే లేడు, చిన్నప్పుడే రోహిణి వాళ్ళ నాన్న చనిపోయాడు, తనొక అనాథ అని అనగానే ఒక్కసారిగా ప్రభావతి అలాగే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అక్కడున్న శోభ, చాలా బాగుంది, పెద్ద కోడలు ఇన్ని అబద్ధాలాడి మీ ఇంటికి కోడలైందన్నమాట, మలేషియా దుబాయ్లో ఉంటాడు మీ వియ్యంకుడు అంటే మేమేదో గొప్ప సంబంధం అనుకున్నాం, కానీ ఇలాంటి అనాథ సంబంధం అని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటే ఇక సురేంద్ర, వీళ్ళందరూ ఇంతేలే శోభ, చూడమ్మా మా అమ్మాయితో నీలాంటి అనాథకి నల్లపూసల కార్యక్రమం చేపించామంటే నాకే చాలా బాధగా అనిపిస్తుంది, ఇలా మోసం చేయడానికి నీకు సిగ్గుగా అనిపించట్లేదు ఇలాంటి పనులు చేసేది అని అంటూ ఉంటే ఒక్కసారిగా మీనా, ఏవండి రోహిణి అనాథ అయి ఉండొచ్చు కానీ తను కూడా ఒక మనిషే కదా, కరెక్ట్గా చెప్పావు మీనా, ఈ డబ్బులమ్మోళ్ళ అమ్మకి వాళ్ళు మాత్రమే మనుషులు అనుకుంటా, అనాథలైతే మనుషులు కాదేమో అని అంటూ ఉంటే ఇక ప్రభావతి, ఆపండి, ఇక ఎవ్వరు కూడా ఏమీ మాట్లాడద్దు, ఇది ఈ తప్పుకి రోహిణినే తప్పని తెలిసింది కదా, దీని సంగతి నేను చూసుకుంటాను. వదిన గారు నల్లపూసల కార్యక్రమం అయిపోయింది కదా, ఇక మేము వెళ్తున్నాము, రోహిణి నీతో నేను మాట్లాడాలి పద అంటూ మనోజ్ అలాగే అందరూ కూడా ఇక ఇంటికైతే వచ్చేస్తారు. రాగానే ఇక ప్రభావతి చాలా కోపంగా ఉంటుంది. ఫస్ట్ నుంచి జరిగినవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటుంది. ఒక్కసారిగా రోహిణి, ఆంటీ అది నేను మిమ్మల్ని మోసం చేయలేదా చేయడానికి అలా చెప్పలేదా ఆంటీ, అసలు ఏం జరిగిందంటే, నోర్బై నువ్వు ఇంకొక్క మాట కూడా మాట్లాడద్దు అంటూ రోహిణి చంప పగలగొడుతుంది. ఒక్కసారిగా సత్యం బాలు అందరూ కూడా షాక్ అవుతారు. ఇక సత్యం, ప్రభా ఏం చేస్తున్నావు నువ్వు, ఇంటి కోడల్ని అందరి మధ్యలో ఇలా కొట్టడం మంచిది కాదు, మరి ఏం మంచిదండి, తన నాన్న మలేషియాలో ఉన్నాడని కోట్లకి అధిపతిని మనల్ని మోసం చేసి మనోజ్కి బల్లం అయిపోయింది. అది మరి తప్పు కదా, అది నేరం కదా చెప్పండి. మన మనోజు మూడు డిగ్రీలు చదివాడు. అలాంటి మన మనోజ్కి ఇలాంటి దిక్కుమాలి సంబంధం చేస్తానని నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. కానీ ఈ రోహిణి ఎంత మోసం చేసి మన మనోజ్ని పెళ్లి చేసుకుంది అని అంటూ ఉంటే ఇక బాలు, తప్పులేదులే లక్షవతి, ఎలాగో ఈ లక్షలు మింగేసినోడికి ఇంతకన్నా గొప్ప పెళ్ళం రాదులే, ఇద్దరూ సమానమే. లక్ష వీడేమో లక్షలు మింగాడు, తనేమో అబద్ధాలు మింగింది అని అంటూ ఉంటే ఇక ప్రభావతి, నువ్వు రాపురా, నువ్వు మాత్రం ఈ మధ్యలోకి రామాకు, చెప్పు ఎందుకు ఇంత మోసం చేసావు, ఎందుకు మా అందరినీ ఇలా అబద్ధాలు చెప్పి నమ్మించావు చెప్పు అని వెనకాలనే, ఆంటీ నేనే మోసం చేశాను అంటారేంటి, మీరు కూడా మనోజ్కి లక్ష రూపాయలు జీతం అని చెప్పారు కదా, అలాగే మనోజ్ ఎవరిని ప్రేమించలేదు అన్నారుగా, కానీ మనోజ్ పెళ్ళి కాకముందే నలభై లక్షలు ఒక అమ్మాయికి ఇచ్చి మోసపోయాడుగా, అలాగే మనోజ్కి ఇప్పటి వరకు జాబ్ కూడా లేదు, నేను ఎప్పుడైనా వాటి గురించి అడిగానా? నోర్బై, ఏంటి నాకే సమాధానం చెప్తున్నావు అంటే నువ్వు చెప్పిన అబద్ధాల కంటే మేం చేసినవే పెద్ద తప్పులు అంటావా? నేను అలా అనలేదు ఆంటీ. ఏంటి అనలేదంటున్నావు? మమ్మల్ని ఇంత మోసం చేసి నువ్వు మనోజ్కి పెళ్ళంగా ఈ ఇంట్లో ఉంటే నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? Aunty please aunty. Aunty లేదు గడుదు గుడ్డు లేదు, నన్ను మోసం చేసిన నువ్వు ఒక్కరోజు కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ రోహిణిని మెడపట్టు బయటికి గంటేస్తుంటే ఇక శృతి, ఆంటీ ఇది మరీ దారుణంగా ఉంది, రోహిణి అబద్ధం చెప్పిందని వాళ్ళ పెళ్ళినే క్యాన్సిల్ చేస్తారా? అయినా మీరు మనోజ్ డెసిషన్ కూడా అడగాలి కదా అని అంటూ ఉంటే ఇక బాలు మనోజ్ వైపు చూస్తాడు. ఇక సత్యం, ఒరే మనోజ్ ఏంట్రా మీ అమ్మ అన్ని మాటలు మాట్లాడుతుంటే నువ్వు మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడవేంటి? నా నిర్ణయం అమ్మ మాటే. అవును, రోహిణి చేసిన తప్పుకి అమ్మ తీసుకున్న నిర్ణయం కరెక్టే అని అంటాడు. మనోజ్, నేను నిన్నెంత ప్రేమించాను, కానీ నువ్వు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా? బాలు మీనా విషయంలో ఎప్పుడూ కూడా సపోర్ట్గా ఉంటాడు, కానీ నువ్వు నేను నీకు ఇంత చేసినా నన్ను మాత్రం ఎప్పుడు భారీగా సపోర్ట్ చేయవా అని అంటూ ఉంటుంది Rohini. So friends, coming episode ఇలాగే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss miss అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.